Welcome to NR properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇప్పుడు కొత్తగా కడుతున్న ఇల్లు పక్కనే ఉంటుంది మన ప్లాటు. సో మనం మెయిన్ రోడ్డు చూసుకోవచ్చు, జస్ట్ 100 మీటర్సే అండి. మనకు ఈ రోడ్డు నుండి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. ఒక 100 మీటర్ డిస్టెన్స్లో ఈ మెయిన్ రోడ్డు ఉంటుంది. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అలాగే కొత్తగా కూడా చాలా ఇల్లులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మన ప్లాట్కు G+2 permission కూడా తీసుకొని ఉందండి ఆల్రెడీ. సో ఎవరైనా ప్లాట్ తీసుకున్నట్లయితే డైరెక్ట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. టోటల్గా ఇది 200 గజాల ప్లాట్ అండి. ఇది 200 గజాల ప్లాటు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మన ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. G+2 permission కూడా అవైలబుల్లో ఉన్నది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 48,000 గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో 200 గజాల ప్లాట్ అండి ఇది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుంది. నారపల్లి మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. సో ఈ ప్లాట్ దగ్గరలో జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి వరంగల్ హైవే జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం ఇక్కడ నుండి 12 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు ఇదే 12 మినిట్స్లో మనకు దగ్గరలో schools, colleges, hospitals, shopping malls, అలాగే అనురాగ్ యూనివర్సిటీ, అలాగే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్, అలాగే మనకు జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో అవైలబుల్లో ఉన్నదండి. టోటల్గా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్లాట్ ఉంటుంది. 48,000 గజం చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క మొబైల్ నెంబర్ ఇస్తారండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో తక్కువ బడ్జెట్లో చాలా ఇల్లులు, ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయి.
ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. సో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.